Kiara Advani శుభవార్త చెప్పింది. కియారా పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. కియారా సిద్ధార్థ్ సోషల్ మీడియా ద్వారా ఈ శుభవార్తను వెల్లడించారు. దీంతో ఈ జంటకు సెలబ్రిటీస్, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ స్టార్ కపుల్ వివాహం ఫిబ్రవరి 7, 2023న రాజస్థాన్లో చాలా వైభవంగా జరిగింది. కియారా సిద్ధార్థ్ తొలిసారి లస్ట్ స్టోరీ సినిమా ముగింపు పార్టీలో కలిశారు. ఈ పరిచయం మొదట స్నేహంగా, ఆ తర్వాత క్రమంగా ప్రేమగా మారింది. ఈ ఇద్దరు డేటింగ్లో ఉన్నారనే వార్తలు అప్పుడు ఇండస్ట్రీలో వైరల్ అయ్యాయి. తక్కువ టైంలోనే ఈ ఇద్దరూ వీరి ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్లారు. తాజాగా ఒక ఈవెంట్లో కియారా బేబీ బంప్తో హాజరై అందరి దృష్టిని ఆకర్షించింది. ఇప్పుడు కియారా అద్వానీకి బేబీ పుట్టింది అని తెలియడంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. కియారా ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మహేష్ బాబు భరత్ అనే నేను సినిమాతో ఈ అమ్మడు టాలీవుడ్కు పరిచయమైంది. మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత రామ్ చరణ్తో కలిసి వినయ విధేయ రామ మూవీలో కనిపించింది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ ముందు బోల్తా కొట్టింది. ఆ తర్వాత ఈ ఇద్దరు గేమ్ చేంజర్లో నటించారు. ఈ సినిమా కూడా నిరాశపరిచింది. ఇప్పుడు కియారా ఫుల్ బిజీ హీరోయిన్ అయిపోయింది.